హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎందుకో చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. మరి ఎందుకో నాకైతే అస్సలు అర్థం కాలే. ఎక్కువ హడావిడి లేకోకుండా ఈరోజు ఇలా గంభీరంగా ఉంది. I mean చాలా సైలెంట్గా ఉంది రోజు. మళ్ళీ ఎందుకు అస్సలు అర్థం కాలే. మా బాబు అయితే ఇప్పుడే లేచిండు. నేను కూడా కొంచెం బీరువా సర్దే పని ఉంటే మొత్తం సర్దేశాను. ఇక ఎత్తుకోలేదని ఏడుస్తూనే ఉన్నాడు. I mean నేను ఫస్ట్ టైం ఒక ఆన్లైన్ పేమెంట్ చేసి ఒకసారి అంటే బుక్ చేసి మోసపోయిన సందర్భాలు చాలానే ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను ఒక పర్ఫెక్ట్గా ఒక పర్ఫెక్ట్గా నా మనసుకి మంచి అనిపించింది కాబట్టి ఒక ఆన్లైన్ పేమెంట్ అయితే పే చేసి ఒక శారీ అయితే బుక్ చేశాను. ఆ శారీ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నా. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ కాదు, సారీ మిస్టేక్, మన యూట్యూబర్స్తోనే నేను ఒక శారీ అయితే తీసుకున్నాను అనమాట. కానీ చాలా అసలు పేరు చెప్తే షాక్ అయిపోతారు. శారీ వచ్చిన తర్వాత నేను ఫోటో కూడా రివీల్ చేస్తాను, ఎవరు ఏంటి అని. ఎంతమందికి ఈ యూట్యూబర్ తెలుసు అని తప్పకుండా కామెంట్ చేయండి. తను కూడా చాలా పెద్ద యూట్యూబర్ అనమాట. ఒకరి దగ్గర అయితే శారీ అయితే తీసుకున్నా. నాకు వాళ్ళ పేరు చెప్తేనే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఒక మంచి మనసు ఉండే మనసుకి మంచి మనుషులే జత అవుతారు అన్న దానికి ఇదే ఒక అది నిదర్శనం అని అనిపిస్తుంది నాకు. అలే మార్నింగే నాకు ఒక మెసేజ్ అయితే వచ్చింది, ఈరోజు మీకు డెలివరీ ఉంది అని. సరేలే అని వెయిట్ చేస్తున్నా. అంటే శారీకి కొన్ని యుద్ధాలే జరిగినాయి అనమాట. అలాంటి శారీ అయితే ఈరోజు బుక్ చేసిన. ఏంటమ్మో ఇంతగా చెప్తున్నావు, ఏంట శారీ అని అనుకోవచ్చు. చూసిన తర్వాత మీరే చెప్తారనమాట, అది యుద్ధాలు జరిగిన శారీనా లేకోకుంటే యుద్ధాలు జరుపుకోకుండా శారీనా అని. బాబు అయితే పాపం ఇప్పుడు నిద్ర లేచిండు. అంటే ఎక్కువసేపు కూడా పనుకోలేదు, బీరువా అట్లా తీసి వేయడంలో లేచేసిండు. మన కొడుకు సైలెంట్ ఉంటేనే బాగా నిద్రపోతాడు, లేకుంటే లేదు. సరే అయితే కాల్ చేస్తారు, డెలివరీ బాయ్ ఎప్పుడు వస్తాడో తెలియదు. 11:24 అన్నారు, ఇంకా టైమే అయిపోయింది. ఇక అది వచ్చిన తర్వాత నేను ఆ శారీ ఏంటి దాని గురించి ఎన్ని బయట యుద్ధాల కంటే మా ఇంట్లో యుద్ధాలే చాలా జరిగాయి. కానీ ఆ శారీ వచ్చిన తర్వాత నేను మాట్లాడతా. ఇప్పుడే ఎమోషనల్ అయిపోతున్నా. శారీ వచ్చిన తర్వాత ఎంతో ఆ శారీ గురించి పెద్ద ఇష్ట జరిగింది మా ఇంట్లో. ఎప్పటికీ కూడా ఒక్కసారి కూడా అట్లా జరగలే. కానీ ఎందుకంటే సిచ్యువేషన్ తగ్గట్టుగా మనం కూడా ఉండాలి కాబట్టి ఎన్ని రోజులు అట్లనే ఉంటాం, సిచ్యువేషన్ సిచ్యువేషన్ అని చెప్పండి మీరు కూడా. అందుకని చెప్పేసి ఒక్క అడుగు ముందుకేసాను నేనైతే. అంటే అలా అని కాదు, కొంచెం అట్లా ఉంటాయి కదా ఇంట్లో సమస్యలు, అలా అని అనమాట. ఆ శారీ వచ్చిన తర్వాత మీతో ఆ ఎగ్జైట్మెంట్ అసలు నేను నా ఫేస్లోనే కనిపిస్తుంది మీకు. ఆ ఎగ్జైట్మెంట్ అసలు మామూలుగా లేదనమాట. చాలా హ్యాపీగా ఉంది. అంటే మన యూట్యూబ్ని ఇంకా ఒకటి నేను వాళ్ళ ముఖం అంటే కొంత టైంలోనే దగ్గర అయిపోయినా కూడా నేను శారీ బుక్ చేసుకోవడం పెద్ద విషయమే. అది నాకు, అది మీకు కాదు. మీకు ఎంతమంది ఆమె తెలుసో నాతో కూడా షేర్ చేసుకోండి. శారీ వచ్చిన తర్వాత నేను కూడా వెయిట్ చేస్తున్నా రాని ఎప్పుడు వస్తుందో అని. కుదిరితే నేను ఇక్కడ ఇంకా డెలివరీ బాయ్ వచ్చినప్పుడు కొంచెం వీడియో కూడా తీసుకుంటా, ఓకేనా. నేనైతే వెళ్ళేసి పోస్ట్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఏం తీసుకొచ్చా, ఇందులో ఏముంది ఏంటి అని అసలుకి మీకంటే ఎక్కువ నాకే ఎక్కువ ఆతృతం అంట. ఎందుకంటే నేను ఎక్కువ ఒక 2 టైమ్స్ ఆన్లైన్ పేమెంట్ చేసి నేను మోసపోయానే కానీ నిజంగా first time, for the first time నేను ఆన్లైన్లో ఇన్ని ప్రోడక్ట్ తీసుకుంటా మీషోలో ఫ్లిప్కార్ట్లో కూడా ఎప్పుడే కానీ డబ్బులు అయితే ఫస్ట్ స్టెప్ పే చేయను, ఎందుకో ఒక భయం ఉంటుందన్నమాట. కానీ దీన్ని రిసీవ్ చేసుకునేటప్పుడు అయితే ఏ టెన్షన్ లేదనమాట నా మైండ్లో. ఎంత హ్యాపీగా ఎంత పీస్ఫుల్గా మైండ్లో అసలుకి ఏం లేదనమాట. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు? మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా నాకు ఎంతగానో తెలిసిన మన యూట్యూబ్లో ఒక దగ్గర అయితే తీసుకున్నా. ఆ పేరు చెప్తే మీరే నిజంగా షాక్ అయిపోయి మైండ్ బ్లోయింగ్ అయిపోతుంది అనమాట. ఈ పేరంటూ తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారు ఈ కాలంలో? ఎవరండి తెలియని వాళ్ళు లేకోకుండా ఉంటారు? చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా పేర్లు అప్పుడే తెలిసిపోయి ఉంటాయి. కానీ ఎక్కువ శాతం వైరల్ అయిందనమాట ఇది. నేను ఈ ప్రోడక్ట్ తీసుకునే వాళ్ళైతే ఎక్కువ వైరల్ అయిందే వాళ్ళే అనమాట. అందుకని ఇంత హ్యాపీగా చెప్తున్నాను నేనైతే వచ్చేసి. ఇంతకీ పేరు చెప్పు పేరు చెప్పు అని అనుకోవచ్చు. చంగమ్మ తెలుసా? చాలా మందికి తెలిసే ఉంటుంది అని నేను అనుకుంటున్నా. తెలుసో తెలియదో నిజంగా అయితే తెలీదు. చంగమ్మ అని ఒక ఆమె ఉంటుంది. తమ్నేల్ చూసింటే అర్థమైపోయింది, ఎందుకంటే నేను ప్రొఫైల్ మీద ఆమె ఒక ఫోటో కూడా వేసింటాను, చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చంగమ్మ దగ్గర అయితే ఒకసారి అయితే తీసేసుకున్నాను అనమాట. ఇది నా ఫాలోవర్స్లో చాలా మందికి చంగమ్మ తెలుసు కాబట్టి ఆటోమేటిక్గా తెలిసిపోతుంటుంది. ఒక చంగమ్మ దగ్గర ఈ శారీ అయితే ఒక 4 ఒక బుధవారం ఏమో పెట్టాను అనమాట నేను. బుధవారం పెడితే ఈరోజు వచ్చేసి సోమవారం అయితే వచ్చేసింది అనమాట. ఎక్కువ ఎవరిని సతాయించకూడదు అనమాట. నేను జస్ట్ ఒకసారి చెప్పాను ఎప్పుడు వస్తుంది అంటే, నిజంగా లైవ్లో చూడడం కాదు కానీ చాలా బాగా మాట్లాడింది అనమాట. అట్లీస్ట్ ఒక మెసేజ్ చేస్తే చంగు అనగానే ఎంత హ్యాపీగా పలకరించిందో. నిజం చెప్పాలంటే ఇక అలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని అనిపించింది. అంటే కొంతమంది ఉంటారు మనకెందుకు ఏంటి అని, దిగు నాన్న మనకెందుకు ఏంటి అట్లుంటారు. కానీ చంగమ్మ అలా కాదు, చాలా సున్నితమైన మనసు, చాలా బాగా మాట్లాడింది. వాయిస్ రికార్డ్ పంపి హాయ్ చంగు అనగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చెప్పురా బంగారం అనింది. చాలా హ్యాపీ అనిపించింది. ఇక అంతకంటే ఇంకేం కావాలి అని అనిపించింది. నేనైతే ఆన్లైన్ ఫస్ట్లోనే ఆన్లైన్ పేమెంట్ చేశాను. దీనికి డెలివరీ ఛార్జెస్ కూడా ఉన్నాయి, షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంది కాబట్టి వేసేసాను. ఎందుకంటే ఈ శారీకి ఉందంట. ఎంత ఎగ్జైట్మెంట్గా ఉండాలో నాకే తెలీదు. ఈ ఒక ప్రోడక్ట్కి యుద్ధాలే జరిగాయి అనమాట ఇన్స్టాలో. అసలు నా శారీ గొప్ప అంటే నా శారీ గొప్ప, ఏ నాది గొప్ప అంటే ఏ నాది గొప్ప, ఇది రిప్లికా, ఇది ఒరిజినల్, ఇది డూప్లికేటు, ఓరే అమ్మ దేవుడా ఎన్నోటి వచ్చాయో. కానీ మన దగ్గర కూడా వచ్చేసింది.
నిజం చెప్పాలంటే ఒక బాధాకర విషయం ఏంటంటే నిజంగా స్టిల్ ఇప్పటికి కూడా తలుచుకుంటే ఏడుపు వచ్చేస్తుంది అనమాట. మా వారి గురించి కొంచెం చెప్పాలి అంటే, ఎందుకంటే మా వారైతే ఈ శారీ తీసుకునేటప్పుడు ఈ శారీ చూడగానే నచ్చేసింది. కానీ నేను ఏది అడిగినా కూడా కాదనుకోకుండా కొనిచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు కూడా తీసిచ్చారు, తీసి ఇవ్వలేదని కాదు. నిజం చెప్పాలి అంటే ఎప్పుడైనా మేము ఒక్కటి ఏదన్నా అడుగునప్పుడు ఇక మేము ఉన్నాము అని మా వెంబటే ఉండేవాళ్ళు చాలామంది, అతి తక్కువ మంది ఉంటారు అనమాట. ఏ ఇష్టం ఉంటే తీసుకోలేకుంటే లేదు, ఏంటి నీ నస అట్లా పెడుతుంటావు అంటారు అనమాట. మా వారికి జస్ట్ ఒక ఫోటో చూపించే శారీ నచ్చింది అంటే ఇక ఏ మాత్రం అసలు వాళ్ళ దగ్గర ఉంటుందో లేదో అంటే ఇక ఫ్యామిలీస్ అన్న తర్వాత కష్టాలు ఉంటాయి. మాకు ఇప్పుడిప్పుడే బాబుకి కొంచెం కాళ్ళు సరిగా ఉండలే కాబట్టి ఇక మనకు మొత్తం అది చేయించడం, ఇక డబ్బులు చాలా వరకు ఇది అయిపోయింది. ఇంకా దేవుళ్ళకి ఇక అది ఇది మొక్కుబడులే చాలా ఉన్నాయి. అంత కష్టంలో కూడా శారీ నచ్చింది అనగానే ఇక ఏ మాత్రం ఆలోచించుకోకుండా నిజం చెప్పాలి అంటే అట్లా డబ్బులు ఆన్లైన్ పేమెంట్ చేయాలి అన్నగానే వెంబటే నా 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 ఫోన్పేలో లేదనుకోండి, ఇక మా వారి దగ్గర ఉంటుంది కాబట్టి ఇక ఏ మాత్రం వెనకాల ఆలోచించుకోకుండా వెంబటే 1360 రూపాయలు అయితే ఈ శారీ పే చేశారనమాట. ఎందుకు బాధ మనసుకి నిజం చెప్పాలంటే చాలా బాధ అనమాట. అమ్మ నాన్న తర్వాత అమ్మల నాన్నల ఆదరించి చూసుకునే వాళ్ళు, గుండెల్లో పెట్టుకొని చూసుకునే భర్త ఉంటే ఇక ఏమీ అవసరం లేదు అంటారు. దానికి నేనే అంటే ఉంటారు చాలామంది, కానీ నాకు ఏ చిన్న లోటు రాకోకుండా చూసుకుంటారు కదా, అదే అసలు మాటలు కూడా రావడం లేదనమాట. అంత బాధేస్తుంది, ఇంత హ్యాపీగా చూసుకుంటారు కదా అని. కష్టం ఉందండి అసలు, ఇంత క్రిటికల్ పొజిషన్లు అంటే ఇప్పుడు మాకు ఎందుకు ఆ శారీ తీసుకోవడం ఇప్పుడు అవసరం అంటారు. కానీ ఇక అమ్మాయిలు అన్న తర్వాత ఆశలు ఉంటాయి కదా చెప్పండి. నేనైతే ఇంట్లో ఉన్న రోజులు అసలు ఏమే కానీ తీసుకోను. ఇప్పుడు ఏదైనా కానీ తీసుకుంటే ఇక ఒక్క మాట పల్లెత్తి కూడా అనరు. కానీ ఇక ఆ రోజు వేరే దానికి డబ్బులు పెట్టుకున్నారు అనమాట, చీటి దానికి. ఇక నేను శారీ నచ్చిందని ఇక ఒక్క పల్లెత్తి ఒక మాట కూడా అన్న లేకోకుండా వెంబటే వేసేసారు. అప్పుడు అనిపించింది మనం ఏదన్నా అడిగినా కూడా మన ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటేనే మళ్ళీ ఎవరైనా కానీ అంతేనండి. నిజం చెప్పాలి అంటే ఎవరైనా కానీ ఇట్లా వేరే దారులు పట్టడానికి కారణం ఒక్క ఫస్ట్ మా ఇంట్లో వాళ్ళే ఎంటర్ అనమాట. ఎందుకంటే వాళ్ళని అడిగినప్పుడు ఏమీ కొనికపోతే ఇప్పుడు వేరే వేరే ఆలోచనలు వచ్చేస్తాయి. కొంతమంది అలా నిజంగానే ఉంటారు. ఎందుకంటే మాకేంది తెచ్చారు, మాకేంది కొనివ్వరు, ఇక మేమెందుకు ఉండాలి, మాకేం అవసరము, ఇక అవి ఇవి కొనియకపోయినప్పుడు ఇక అది కొనిచ్చే కూడా చేత కాదా అన్నట్లు కొంతమంది ఉంటారు. కనీసం నేను ఒక్కసారి మా ఇది నచ్చింది అనగానే ఇక వెనక ముందే ఏం ఆలోచించుకోకుండా ఒక మైండ్లో కానీ థాట్ వచ్చేస్తుంది, ఇక నేను లేకోకుండా ఇంకెవరున్నారు తనకి అనే ఒక ఆలోచన ఉంది చూసారా. ఇక హ్యాట్స్ ఆఫ్ అనమాట మా వారికి. ఎంతో అట్లా చాలా నిజంగా కొన్ని కొన్నిసార్లు అనుకుంటే చాలా ఏడుపు వస్తుంది. కానీ ఇప్పుడు ఎందుకు ఇక అంటే అర్థం చేసుకునే వాళ్ళు ఉండాలి అని ఒక్కటి మాత్రం చెప్తాను. ఇక చంగు దగ్గర అయితే శారీ కొన్నా, చంగు అయితే మంచిగా రిసీవ్ చేసుకుంది. ఇక ఎమోషనల్ అయిపోయాను. ఎందుకంటే మా అమ్మ ఇక ఏం అడిగినా కానీ మా అమ్మ ఇది నచ్చిందా అని అడగదు. మా అమ్మకి నచ్చింది తీసుకొచ్చి ఇచ్చేయడమే, అంతేగాని మాకు నచ్చినా నచ్చకపోయినా మా అమ్మ నచ్చితే తీసుకుంటుంది. మా వారు నిజంగా నాకు జస్ట్ కావాలి అంటే చాలామంది ఉంటారో లేదో తెలియదు, కానీ నేను ప్రతి ఒక్క చిన్నది ఏదైనా కొనుక్కోవాలన్నా కూడా మా వారికే చూపించి బాగుందా ఇది తీసుకోనా అని అడుగుతాను అనమాట. అంతెందుకు మనం వేసుకునే డ్రెస్సెస్ కూడా అంతేనండి. మా వారికి ఇష్టమైతే మాత్రమే నేను ఉండడానికి ట్రై చేస్తాను. కానీ నా సొంతంగా అయితే నేను ఎప్పుడూ అట్లా నిర్ణయం అయితే తీసుకోను. అట్లీస్ట్ మా వారు ఈ శారీకి ఏ మాట ఒక్క మాట అనుకోకుండా వెంబటే పైసలు వేశారు కదా, అందుకు చాలా హ్యాపీ. ఇప్పుడైతే ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఎందుకో కొంచెం ఎమోషనల్ అయిపోయాను నేను నిజంగానే. ఇక చాలా ఏడుపు వచ్చేసింది అనమాట. ఉంటుంది కదా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్, మనకంటూ ఎవరున్నారు అంటే ఇక మా వారికి అట్లుంటుంది. ఏం చెప్పలేము ఇక, ఇంకా కళ్ళల్లో పెట్టుకుని చూసే భర్తున్నాడు కాబట్టి నేను లక్కీనో ఏమో తెలీదు. ఇదైతే ఇండియన్ పోస్ట్కి అయితే వేసింది మన చంగమ్మ. నా శారీ అయితే ఓపెన్ ఇదే అన్నమాట నా శారీ. ఎన్నో రోజులు ఎన్నో కలలు ఈ శారీకి నిజంగానే కొన్ని కొన్ని యుద్ధాలే జరిగాయి అన్నమాట. నేను ఈ శారీ చూసినప్పుడు ఇది సిల్వర్దేమో అనుకున్నా, కానీ సిల్వర్ది కాదండి, ఇది ప్యూర్ గోల్డ్లోనే వచ్చింది. నిజం చెప్పాలంటే కొన్ని యుద్ధాలే జరిగిపోయినాయి ఈ శారీకి. అంత నిజంగా నేను ఊహించిన దానికంటే బాగుంది ఈ చీర. అస్సలు క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ, అస్సలు చెప్పడానికి ఏమీ లేదు. ఆ బ్లౌజ్ పీస్ చాలా బాగా ఇచ్చారనమాట. ఇక్కడ చూసారా, ఇది స్లీవ్స్ కన్నా స్లీవ్స్కే వేసుకోవచ్చు, మనం బ్యాక్ కూడా వేసుకోవచ్చు. బ్యాక్ వేపిస్తే అంతగా బాగా కనిపించదు కాబట్టి మనం స్లీవ్కే వేసుకోవచ్చు, హాఫ్ స్లీవ్ కన్నా కానీ అట్లా. నిజంగా I'm so so happy luck అనమాట. మా వారు ఇంత డేర్ చేయకపోతే ఈ శారీ నాకు వచ్చేదే కాదు. నా మీద నమ్మకంతో మా వారు పోనీలే తన హ్యాపీనెస్సే కదా కావాలి, ఇక నేను ఇంకా ఎవరిని బాగా చూసుకోవాలి అని అనుకున్నారు కాబట్టి ఈ శారీ నేను నిజంగా ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అనుకున్నా. కానీ Changu thank you so much Changu, thank you for the lot Changu, thank you very much Changu. Sari నేను ఊహించిన దానికంటే ఒక పీక్స్లో ఉందన్నమాట. నిజం చెప్తున్నా, చాలా చాలా బాగుందండి నిజంగా. నేను పెట్టిన డబ్బులకి నిజంగా వర్తే అనమాట. అస్సలు ఎంత స్మూత్గా ఉందంటే అస్సలు అంత గ్లాస్ బీట్ శారీ అనమాట ఇది వచ్చేసి. దీనికి ఇన్స్టాలో కొంచెం యుద్ధాలే జరిగినాయి అనమాట. నిజం చెప్పాలంటే ఇట్లంతా ఫుల్ కట్ వర్క్ వచ్చింటది. నేను ఓపెన్ చేయలేకపోతున్నా ఎందుకో. ఈ శారీని చూస్తే ఇట్లానే పెట్టాలనిపిస్తుంది, అంత బాగుంది కాబట్టి ఈ శారీ ఇట్లానే ఉందన్నమాట.
గ్లాస్ బీడ్ శారీ ఇది వచ్చేసి రిప్లికా శారీ కూడా అంటారు. ఎందుకంటే ఇది ఒరిజినల్, ఇది డూపు అన్న వాళ్ళకి కలర్ కాంబినేషన్ నాకు ఇదే కావాలని ఎంచుకున్నా. ఇది టూ టైప్స్ వస్తుంది అనమాట. కలర్ చూసారా, ఇట్లా షేడ్ అవుతుంది అనమాట లైట్స్కి. నిజంగా I'm so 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 happy అనమాట. చాలా చాలా బాగుంది. మీకు కూడా ఈ శారీ నచ్చితే చంగమ్మ లైవ్ పెడుతుంటుంది, చంగమ్మ వీడియోలో చాలా వరకు పోస్ట్ చేసి ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోండి. ఇది ప్రమోషన్ కాదు, నాకు చాలా మంచిగా తను రెఫర్ చేసింది కాబట్టి నాకు చాలా హ్యాపీ అనిపించింది కాబట్టి నేను కూడా మీకు ఒక సజెషన్ ఇస్తున్నా. చూసారా, కట్ వర్క్ అంటే అమ్మాయిలకి ఎంత కాస్ట్ అనేది కాదు కానీ మనసు ఎలా ఉండదు అని అంతే ముఖ్యము. ఈ శారీ కోసం 1000 కళ్ళతో ఎదురు చూసారండి. చూసారా ఎలా ఎంత ముద్దు ముద్దుగా బొద్దు బొద్దుగా ఉందో. నాకైతే నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూసారా, ఇలా మనకి కట్ వర్క్ డిజైన్ వచ్చిందనమాట శారీ. ఇక ఇప్పుడే ఇలా ఉందంటే దీన్ని ఇక కట్టుకుంటే ఇంకా ఎట్లా ఫీలింగ్ ఉంటుందో నిజంగా తెలియదు. కానీ ఇదన్నమాట మన శారీ. ఇది వచ్చేసి ఇది ఫుల్ ఓపెన్ చేసి చూపించాలని ఉంది కానీ తప్పకుండా చూపిస్తా. ఇక కొంచెం నా కళ్ళారా చూసుకొని నేను ఈ శారీని అని నిజం చెప్పాలంటే యుద్ధాలు జరిగిన శారీ నా దగ్గరకు వచ్చేసింది. Thank you so much. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు కూడా ఏదైనా ఒక జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు వెనకాల ముందు చూసి ఎంచుకోవాలనుకుంటున్నా. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను అంతే. ఓకేనా, thank you so much. ఇట్లానే thank you very much. ఇట్లానే మంచిగా సపోర్ట్ చేస్తున్న వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకోకుండా. అప్పుడే మీకు ఏంటి అని అర్థమవుతుంది. ఓకేనా.